అందరికీ నమస్కారం. నా పేరు దర్శి హరికృష్ణ, నెల్లూరు పార్లమెంట్ అధికార ప్రతినిధిని. ఈరోజు రాష్ట్రంలో ఒక అంశం ప్రజల్లో చర్చనీయాంశంగా మారింది. అదేమిటంటే, ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ తిరుమల తిరుపతి దేవస్థానం కలియుగ వైకుంఠ దైవం వెంకటేశ్వర స్వామి ఒక పవిత్రత ఉంది. అటువంటి పవిత్రమైన పుణ్యక్షేత్రంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో వైసీపీ పార్టీ చేసిన దుర్మార్గమైన పని ఏమిటంటే, లడ్డూలు కల్తీ నెయ్యి పెట్టి లడ్డూను తయారు చేసి భక్తులకి పంచిపెట్టడం. సుమారు అరవై లక్షల కిలోల లడ్డూను కల్తీ నెయ్యి తయారు చేసి భక్తులకి అందించారు. అంటే మీ యొక్క ధైర్యం ఏంటి అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతున్నా. ప్రజలు ఆరాధ్య దైవం, హిందువుల ఆరాధ్య దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఇటువంటి కల్తీ జరిగిందంటే ఇది మీరు ఎంత మై దుర్మార్గమైన చర్యకు పూనుకున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, దీనిని మేము నెల్లూరు పార్లమెంట్ అధికార ప్రతినిధిగా పూర్తిగా నేను ఖండిస్తూ ఉన్నాం. కలియుగ వైకుంఠ దైవంలో ఈ రాష్ట్రంలో కాదు, దేశంలో కాదు, ఎక్కడెక్కడి నుంచో ఆయన దర్శనం కోసం తహతహలాడతారు, ఆయన ప్రసాదం కోసం తహతహలాడతారు. ఆయన ప్రసాదం ప్రపంచంలోనే ఒక గొప్ప ప్రసాదంగా భావిస్తారు. అటువంటి ప్రసాదాన్నే మీరు కల్తీ చేశారంటే సుమారు రెండు వందల యాభై కోట్ల రూపాయల దోపిడీ జరిగిందంటే ప్రజలు విస్తుపోతున్నారు. ఒక పక్క సాక్షి మీడియా పెట్టుకొని లడ్డూలో ఎటువంటి కల్తీ లేదని చెప్పి అబద్ధపు ప్రచారం చేస్తున్నారు మీరు. కల్తీ లేకపోతే ఈరోజు సుప్రీంకోర్టు సిబిఐ సిట్ ఏర్పాటు చేసి ఆరు వందల పేజీతో షార్ట్ షీట్ ఏర్పాటు చేసి ఈ ఆరు వందల పేజీలో లడ్డు గురించి విస్తుపోయే నిజాలను బయట పెడుతున్నారు. మీకు ఏ విధంగా ఈ లడ్డూని కల్తీ చేయాలని అనిపించింది? ప్రజలు ఎంతో పవిత్రంగా భావించే ప్రసాదంలో కెమికల్స్తో కూడిన లడ్డూని ఇవ్వడం ఒక దుర్మార్గమైన చర్య అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నెయ్యి అని చెప్పి నెయ్యి వన్ వన్ పర్సెంట్ కూడా లేని నెయ్యిని తీసుకొని వచ్చి పాల ద్వారా వచ్చే నెయ్యిని పాలే లేకుండా నెయ్యి తయారు చేసిన వ్యక్తులు మీరు. ఇంత దుర్మార్గమైన కార్యక్రమాలు చేసి ఈరోజు మీరు ప్రజలలో తిరుగుతూ మళ్ళీ మమ్మల్ని ఆదరించండి అని చెప్పి తిరుగుతున్నారు. మీరు చేసే మోసాలు, దగా, కుట్ర చూడలేకే ఆ వెంకన్న స్వామి పదకొండు సీట్లకి పరిమితం చేశారు. నేను ఒకటే చెప్తున్నా, ఈ రాష్ట్రంలో తిరుమల తిరుపతి దేవస్థానం ఆ పుణ్యక్షేత్రం పవిత్రంగా ఉండాలి అంటే గతంలో కాదు, ఇప్పుడు కాదు, ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం మాత్రమే దాన్ని చేయగలుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గతంలో క్యూలో నిలబడితే అడుగడుగున ప్రసాదాలు అందేవి, అడుగడుగున పాలు ఇచ్చేవాళ్ళు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏ విధంగా భక్తులను మీరు చూశారో భక్తుల మనోభావాలకు తెలుసు. కనీసం క్యూ లైన్లో నిలబడిన వాళ్ళకి ప్రసాదము కూడా అందని పరిస్థితి, పాలు అందని పరిస్థితి. చంటు బిడ్డలకు మేము పాలు ఇచ్చి లోపలికి పంపించేవాళ్ళం. ఈరోజు ఏ అయితే తెలుగుదేశం పార్టీ అప్పటిదాకా అవలంబిస్తున్నదో అవన్నింటినీ పక్కన పెట్టి దుర్మార్గంగా ఆదాయమే పరమావధిగా చేసి మీరు దోచుకున్నారు తప్పితే భక్తులకు కానీ దేవాలయానికి కానీ మీరు చేసింది ఏమీ లేదు. ఈరోజు తిరుమల యొక్క పవిత్రత ఖండ ఖండాంతరాలు దాటిపోయింది. ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడ పెట్టే ఫ్రీ భోజనాలు కావచ్చు, ప్రసాదాలు కావచ్చు, వాటి క్వాలిటీ కావచ్చు, నెంబర్ వన్గా ఉన్నాయంటే ఒక్క చంద్రబాబు నాయుడు గారు మాత్రమే, ఒక కూటమి ప్రభుత్వం మాత్రమే ఇది చేయగలదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ యొక్క పాపాలను చూడలేక ఈరోజు ఆ కలియుగ దైవమే మీకు పదకొండు సీట్లు ఇచ్చి దండం పెట్టి మిమ్మల్ని బయటికి పంపించిందని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తూ, మీరు ఇంకా మీ సాక్షి మీడియాలో ఈ విధంగా చెప్పుకొని మీరు దిగజారిపోవద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.